హైదరాబాద్ పాతబస్తీలో టాస్క్ ఫోర్స్ పోలీసులు దాడులు నిర్వహించి టన్నుల కొద్దీ కుళ్లిన మటన్ సీజ్ చేశారు. South west, south east task force పోలీసులు ఏకకాలంలో దాడులు నిర్వహించి 4 నెలలుగా ఫ్రిజ్లో కుళ్లిన మాంసం నిల్వ చేసినట్టు గుర్తించారు. మాంసం దుర్వాసన రాకుండా వెనిగర్ కలుపుతున్నారని టాస్క్ ఫోర్స్ అదనపు డీసీపీ శ్రీనివాసరావు తెలిపారు. మంగళహాట్లో 12 క్వింటాళ్ల మాంసం, డబీర్పురాలో 2 క్వింటాళ్ల కుళ్లిన మాంసం స్వాధీనం చేసుకున్నట్టు తెలిపారు.
మంగళవారం లిమిట్స్ లో A to Z mutton shop అనే షాప్ లో పెద్ద సైజులో డీప్ ఫ్రీజర్స్ ని పెట్టి వాటిల్లో దాదాపుగా ఒక 12 టన్నుల మేకల యొక్క, గొర్రెల యొక్క తలకాయలు, కాళ్ళు, కిడ్నీలు, లివర్లు ఎన్నో రోజుల నుంచి నిల్వ చేసి ఈ ఫంక్షన్లకు, పెళ్లిళ్లకు, హోటల్ సరఫరా చేస్తున్న విషయాన్ని వెలుగులోకి వచ్చింది. ఈ పూర్తిగా నార్త్ ఇండియా నుంచి ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ జరిగేటటువంటి ఫ్యాట్ వెడ్డింగ్స్ వల్ల కానీ, హోటల్స్ లో కానీ బల్క్ సప్లైస్ చేస్తూ వీళ్ళు లాభాలు ఆర్జిస్తున్నట్టుగా తెలుసు. వాటిని ప్రాసెస్ కూడా చేయకుండా ఎలా ఉన్నాయి అలా పెట్టి ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడుతూ ఉన్నారు. రెయిన్ బజార్ లిమిట్స్ లో కూడా ఇదే విధంగా స్టోర్ చేసినటువంటి కాళ్ళు, తలకాయలు వాటిని కూడా సీజ్ చేయడం జరిగింది. మాంసాహారము తీసుకునేటప్పుడు కానీ సోర్స్ ను కూడా ఒకసారి వెరిఫై చేసుకుంటే మంచిది.